janasena ఆవిర్భావ మహాసభలో janasena అధినేత pawan kalyan మాట్లాడిన మాటలు చాలా వివాదాన్ని రేకెత్తిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ అతను ఇచ్చినటువంటి స్టేట్మెంటు, ఓడినా అడుగు ముందుకేసాం, మనం నిలబడ్డాం, tdp ని నిలబెట్టామని. tdp ని janasena నిలబెట్టిందా, janasena ను tdp నిలబెట్టిందా అనే ప్రశ్న ప్రజల్లోకి వెళ్తోంది. ఇది tdp శ్రేణుల్లో కొంత మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది. tdp janasena కూటమితో రెండు వేల ఇరవై నాలుగులో ముందుకొచ్చి పార్టీని గెలిపించుకున్నారు, ఇరు పార్టీలు గెలిపించుకున్నారు, అధికారంలోకి వచ్చారు. chandrababu సీఎం అయ్యాడు, pawan kalyan డిప్యూటీ సీఎం అయ్యాడు. రాజకీయాల్లో ఒక కూటమి ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుంది అనేది ఎవరు చెప్పలేరు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ ఉండరు, ఓన్లీ వెన్నుపోటుదారులు మాత్రమే ఉంటారు. రాజకీయాలు అనేవి ఎప్పుడు కూడా పదవి కోసం మాత్రమే రాజకీయ నాయకులు ఉపయోగించుకుంటారే తప్ప ప్రజల కోసం ఎక్కడ రాజకీయ నాయకులు ఉండవు ఉండరు రాజకీయ రాజకీయాలు కూడా ఉండవు. అట్లానే రాజకీయాల్లో లాజిక్లు ఉండవు, పాలిటిక్స్ మాత్రమే ఉంటాయి. ఈ సభలో ఇతను చెప్పినటువంటి pawan kalyan చెప్పిన మాటల్ని మనం అనాలిసిస్ చేస్తే ఏపీలో కూటమి ఏర్పడింది. janasena ఆవిర్భావ సభలో ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయి? janasena ఒకవేళ tdp ని నిలబెట్టింటే, నిజంగానే అది జరిగింటే మరి pawan kalyan సీఎం అవ్వాలి. ఇక్కడ ఏ పార్టీ ఏ పార్టీ నిలబెట్టింది అనేది కూటమిలో మనం చెప్పలేం. కూటమిలో కూటమి నిలబెట్టి ఉంటుంది. ఇక్కడ ఇది కాకుండా ఇంకో ప్రశ్న మనకు ఏంటంటే, బీజేపీ కూటమితో ఈ రెండు ముందుకొచ్చాయి, బీజేపీతో పొత్తు పెట్టుకున్నాయి. బీజేపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే janasena ఎంతవరకు మా చేతిలో ఉంటుందో, janasena ఎంతవరకు మాతో కలిసి ఉంటుందో కూడా వాళ్ళు చెప్పలేకపోతున్నాం అన్నారు. ఇకపోతే tdp చరిత్ర, మనం janasena చరిత్రకు వస్తే tdp అనేది పంతొమ్మిది వందల ఎనభై మూడులో tdp ని నైన్టీన్ ఎయిటీ త్రీలో Ntr స్థాపించాడు. అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడితే పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు ఎలాంటి వివాదం లేకుండా, అంటే కంటిన్యూస్గా కాంగ్రెస్ మాత్రమే అధికారంలో ఉండేది. అలాంటి కాంగ్రెస్ అధికారాన్ని సవాల్ చేసి, కాంగ్రెస్ అధికారాన్ని దెబ్బతీసి ఒక పార్టీ పెట్టిన ఆరు నెలల్లోనే రాజకీయాల్లోకి వచ్చి పార్టీ పెట్టిన ఆరు నెలల్లోనే పదవిని చేపట్టాడు ఎన్టీ రామారావు. ఇదే ఎన్టీ రామారావు పార్టీని పెట్టి ఆరు నెలలకు పదవిలోకి వస్తే మళ్ళీ నాదెండ్ల భాస్కరరావు వచ్చి ఆయన్ను దించేస్తే అనేక గొడవలు జరిగాయి. మళ్ళీ ఈయన పదవిలోకి వచ్చాడు. అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులో అంత గొప్పగా వచ్చినటువంటి వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదికి వచ్చినప్పటికీ ఆయన మాటల్లో తేడా వచ్చింది. ఇప్పుడు pawan kalyan మాటల్లో ఏ విధంగా తేడా వచ్చిందో అప్పుడు Ntr మాటల్లో కూడా తేడా వచ్చింది. నా బొమ్మ చూసి కాదు, నా చెప్పు చూసి కూడా ప్రజలు ఓట్లేస్తారన్నారు. అప్పుడు ఆయన ఓడించారు. కల్వకుర్తిలో ఒక అనామకుణ్ణి, అంటే ఏ పేరు జనాలకు పాపులర్గా లేనటువంటి ఒక వ్యక్తిని Ntr కు ఆపోజిట్గా నిలబడినా కూడా తెలంగాణ వాదంతో Ntr ను ఓడించారు. అంత పాపులర్ అయినటువంటి Ntr ని ఓడించారు. ప్రజలు ఎప్పుడు ఏ తీర్పు చెప్తారు అనేటటువంటి దాన్ని మనం గెస్ చేయలేం. అంత మాత్రాన ఈరోజు మేము అధికారంలోకి వచ్చాము, మాదే కొనసాగుతుంది అనేటటువంటి మాటలు మంచివి కాదు. ఒకప్పుడు ఆంధ్రాలో వైఎస్ఆర్సిపి చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళ మీద చేసినటువంటి వ్యాఖ్యలే దాన్ని నాశనం చేశాయని మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా వీళ్ళ నాశనానికి దారి తీయొచ్చు, చెప్పలేం. కాబట్టి ఒక ప్రసంగంలో మనం చేసేటటువంటి స్టేట్మెంట్స్, మనం ఇచ్చే స్టేట్మెంట్లు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు వెరీ పాపులర్ లీడర్స్ కాబట్టి. janasena మనోభావాలు దెబ్బతింటాయి అనుకుంటే tdp మనోభావాలు కూడా దెబ్బతింటాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో tdp లేనప్పుడే chandrababu tdp లో, అంటే tdp లో లేనప్పుడే chandrababu tdp లో రాజకీయాలు జరపడం జరపడం జరిగింది. దాదాపు నాలుగున్నర దశాబ్దాల రాజకీయ ప్రస్థానం ఉన్నటువంటి వాడు chandrababu. ఆయన ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నాడు. చివరికి పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఆరులో ఆయన అధికారంలోకి వస్తే వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చాడు అని చెప్పేసి జనాలందరూ అనుకున్నారు. ఇలాంటి ఎన్నో ఆయన జీవితంలో చూశాడు, ముందుకు వచ్చాడు. అలాంటి వ్యక్తి pawan kalyanతో కలవడం అనేటటువంటిది మళ్ళీ ఇప్పుడు జనాల్లో ఏమొస్తుందంటే వెన్నుపోటుకే వెన్నుపోట. ఈ ఈ వ్యాఖ్యలు చూస్తే మనం నిలబడ్డాం, tdp నిలబెట్టాం అనేటటువంటి వ్యాఖ్యలు చూస్తే ప్రజల్లోకి ఏమి వెళ్ళిపోతుందంటే, అరే వెన్నుపోటుకే వెన్నుపోటే పొడిసేవాడు ఒకరు వచ్చాడు అనేటటువంటి ఇంకొక ఇది మొదలవుతుంది. పోతే ఇది కాకుండా ఆవిర్భావ దశలో ఈయన ఇంకా వేరే వేరే మాటలు మాట్లాడడం జరిగింది. హిందీ తమిళనాడులో వద్దంటారా, అలాగైతే సినిమాలను హిందీలోకి అనువదించవద్దు, డబ్బులైతే కావాలా అంటే ఇది కొంచెం విచిత్రమైనటువంటి పోలికలాగా మనకు కనిపిస్తుంది. హిందీని వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు కాదు వద్దంటున్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే హిందీ వద్దు అనేటటువంటి ఉద్యమాన్ని తమిళ్ తీసుకొచ్చారు.
హిందీ వద్దు, హిందూ వద్దు అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఎందుకంటే హిందూ మతంలో, హైందవ మతంలో కుల విభేదాలు ఉన్నాయి, మనుధర్మశాస్త్రంలో స్త్రీని గౌరవించట్లేదు, మనుధర్మశాస్త్రంలో కుల వ్యవస్థ ఎక్కువగా ఉంది, శూద్రులను వాళ్ళు పక్కన పెట్టేశారు అనేటటువంటి కాన్సెప్ట్తో వీళ్ళు హిందూ హైందవ ధర్మానికి వీళ్ళు వ్యతిరేకులయ్యారు. అయితే హైందవ ధర్మంలో అది లేకపోవచ్చు, వేదాల్లో అది లేకపోవచ్చు, కానీ తర్వాత కాలంలో బ్రాహ్మణ మతంలో ఇదా ఉంది. బ్రాహ్మణ మతం వేరు, హైందవ మతం వేరు, తర్వాత వేద మతం వేరు. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి మనం అంతా లింక్ చేసుకుంటూ వచ్చాం. ఇది మనం ఆలోచిస్తే మరి ఈయన సినిమాలు తీస్తున్నాడు, pawan kalyan గారు సినిమాలు తీస్తున్నారు, ఈయన సినిమాలు ముస్లింలు చూస్తారు, క్రైస్తవులు చూస్తారు, వాళ్ళ వల్ల కూడా ఈయన సినిమాలకు డబ్బులు వస్తున్నాయి. కాబట్టి ఈయన సనాతన ధర్మం అనేటటువంటి కాన్సెప్ట్ని ఎందుకు తీసుకోవాలి, హైందవ మతాన్ని ఎందుకు పాపులర్ చేయాలి? మరి వాళ్ళు దూరం అవుతారు కదా, వాళ్ళు కూడా ఈయన బిజినెస్కు, ఈయన సినిమాలకు, ఈయన బిజినెస్కు డబ్బులు వాళ్ళ వల్ల కూడా వచ్చాయి కదా. హిందీలో డబ్బులు డబ్బులైతే కావాలన్నప్పుడు మరి ఈయన కూడా డబ్బులు అయితే అప్పుడు అవసరమైనాయి కదా. ఇప్పుడు వచ్చి ఈ సనాతన ధర్మం అనేటటువంటి దాన్ని తీసుకొచ్చాడు. సనాతన ధర్మం అనేది ఎందుకు తీసుకొచ్చాడో ఆయన తెలియదు, ఎందుకు దాన్ని వెంట పడ్డాడో ఎవరికీ తెలియట్లేదు. ఈయన ఎప్పటి నుంచి సనాతన ధర్మం ఉందో తెలియదు. సనాతన ధర్మం నా రక్తంలోనే ఉందన్నాడు. బహుశా ఇది బ్లడ్ టెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్న స్టేట్మెంట్. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో కానీ, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కంపెయిన్లో కానీ, ఈ రెండు ఎలక్షన్ కంపెయిన్లో ఎక్కడ ఈయన సనాతన ధర్మం అనేటటువంటి దాన్ని వాడలేదు. ఓన్లీ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కంపెయిన్లో మాత్రమే ఈయన దీన్ని వాడడం జరిగింది. ఈయన సినిమాలు, ఈయన తీసిన pawan kalyan తీసినటువంటి సినిమాల్లో కానీ, pawan kalyan జీవితంలో కానీ, అంతకు మునుపెప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కన్నా మునుపెప్పుడు సనాతన ధర్మం అనేటటువంటిది లేదు. ఆయన ఫాలో అయింది చెరు సారీ చెగువీర చెగువీర సిద్ధాంతాన్ని ఫాలో అయ్యాడు, విదేశీ సిద్ధాంతాలను ఫాలో అయ్యాడు. విదేశాల్లో ఆయన ఎక్కువగా ఉన్నాడు. సనాతన ధర్మంలో విడాకులు లేవు, సనాతన ధర్మంలో సముద్రాన్ని దాటేది లేదు, సనాతన ధర్మంలో కుల వ్యవస్థ ఉంది, సనాతన ధర్మంలో అంటరానితనం ఉంది. మరి ఇవన్నీ ఆయన ఫాలో అవ్వాలంటున్నాడా లేదంటే ఏంటి? అసలు సనాతన ధర్మానికి ఈయన ఎక్కడ నిర్వచనం ఇవ్వలేదు ఇంతవరకు. ఖచ్చితంగా ఇది బ్లడ్ టెస్ట్ చేయాల్సినటువంటి సమయం. సముద్రయానం చేస్తే సనాతన ధర్మం దెబ్బతింటుందని సముద్రయానం కూడా చేసేవాళ్ళు కాదు. ఈయన అమెరికా వెళ్ళాడు, అన్ని చోట్లకు వెళ్ళాడు. మరి ఈయన ఎటువైపు ఉన్నాడో తెలియట్లేదు. సనాతన ధర్మం అనేటటువంటిది మత వైవిధ్యం కాదా? మరి రాజకీయాలు రాజకీయ వైరుధ్యాలతో దేశాన్ని ముక్కలు చేయొచ్చు చేయొద్దు అంటే ఇక్కడ సనాతన ధర్మము లేదంటే మతము అనేటటువంటి దాన్ని తీసుకొస్తే రాజకీయ వైవిధ్యం, రాజకీయ వైరుధ్యం అనేది జరగదా? ఇంతవరకు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో సనాతన ధర్మం అనేది లేకుండానే రాజకీయాలు జరిగాయి. సనాతన ధర్మం అనేటటువంటి దాన్ని నేను విమర్శించట్లేదు. సనాతన ధర్మం అనేటటువంటిది చాలా గొప్పది. సడన్గా అది వచ్చేది కాదు, చిన్నప్పటి నుంచి దాని గురించి ఉండాలి. నేనేదో బీజేపీలో పొత్తు పెట్టుకున్నా దాంతో సనాతన ధర్మంలోకి చేరిపోయానంటే అది సరి కాదు. ఇది రాజకీయ వైరుధ్యాలను తీసుకొచ్చేటటువంటిది, రాజకీయ వైరుధ్యాలను సృష్టించేటటువంటి ఇలాంటివి. ఈ మాటలను చూస్తే అంతా అస్సాం అన్నట్లుగా ఉంది. ఈయన మాట్లాడినటువంటి హిందీ కానీ, ఈయన మాట్లాడినటువంటి సనాతన ధర్మం కానీ, ఇంకా ఈయన మాట్లాడినటువంటి అనేక అంశాలు చూస్తే మనకేం గుర్తొస్తుంది అంటే ప్రజారాజ్యం పార్టీ గుర్తొస్తుంది. ప్రజారాజ్యం పార్టీ రెండు వేల ఎనిమిదిలో వీళ్ళ అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీని స్టార్ట్ చేశారు. రెండు వేల పదకొండులో ఇదే ప్రజారాజ్యం పార్టీ గంగలో కలిసింది, అంటే కాంగ్రెస్లో కలిసిపోయింది. సేమ్ ఇప్పుడు జరుగుతున్నటువంటి మనం చూస్తే రెండు వేల పద్నాలుగులో ఆవిర్భవించినటువంటి janasena పార్టీ బహుశా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులోనూ బీజేపీలో చేరే అవకాశం ఉంది. ఈయన సెంట్రల్కి వెళ్ళిపోతాడు. సో పవన్ chandrababu పై pawan kalyan అనేటటువంటి వ్యక్తిని బహుశా మోడీ chandrababu పై వదిలిన బాణంగా ఈయనే క్రియేట్ చేసుకుంటున్నాడు. సో ఇందులో వీళ్ళు ఆలోచించాల్సినటువంటి అంశం చాలా ఉంది. దక్షిణాదిలో బీజేపీ దక్షిణాదిలోకి వెళ్ళాలి, బీజేపీకి దక్షిణాదిలో కొన్ని సీట్లైనా రావాలి. ఎందుకంటే ఒకప్పుడు దక్షిణాదిలో సి tdp లేదు, సౌత్ ఇండియాలో tdp లేదు, సారీ బీజేపీ లేదు. బీజేపీ సౌత్ ఇండియాలో పూర్తిగా లేనటువంటి ఏరియాలో మళ్ళీ సౌత్ ఇండియాలోకి బీజేపీ రావాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఒక వీక్ పార్టీని వీళ్ళు సపోర్ట్ చేస్తూ వస్తారు. ఇప్పుడు tdp ని దెబ్బతీస్తే ఖచ్చితంగా బీజేపీ కొంత లాభం పడుతుంది. ఇకపోతే వీళ్ళు ఒకప్పుడు ఒకప్పుడు మన ఆంధ్రప్రదేశ్ పరిపాలించినటువంటి పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళు ఏది చెప్పారో, ఏవైతే చేస్తామన్నారో అవన్నీ ఖచ్చితంగా చేశారో. డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చారో తెలియదు. ఇప్పుడు ఈరోజు ఆరు ఏది గ్యారంటీలు అనేటటువంటి కాంగ్రెస్లో ఉన్నటువంటివన్నీ chandrababu ఫాలో అవుతుంది. కాంగ్రెస్ బస్సులు ఫ్రీగా ఇచ్చింది, chandrababu దాన్ని ఫాలో అవుతున్నాడు. chandrababu కాంగ్రెసా బీజేపీనా తెలియట్లేదు.
కొంచెం క్వశ్చన్ మార్క్ లాగా ఉంది. ఇది కూడా బస్సులు ఫ్రీ అనేటటువంటిది ఒక ఏరియాలో మాత్రమే, అంటే ఒక జిల్లాలో ఉండే వాళ్ళు ఆ జిల్లాలో మాత్రమే తిరగాలి. వేరే జిల్లాకి వెళ్తే మళ్ళీ డబ్బులు పే చేయాలి. అది కూడా ఆర్డినరీ మాత్రమే, మిగతా సర్వీసెస్కి లేదు. సో ఇలాంటివన్నీ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రజలు దీన్ని ఆలోచిస్తారు. ఒకప్పుడు జగన్ పార్టీ మీద, జగన్ మీద కోపం ఉండేది, ఆ కోపంతో ఓడించారు. ఇప్పుడు ఇంకా కోపం పోయింటది. మళ్ళీ ఆ కోపాన్ని రివర్స్లో ఇప్పుడున్నటువంటి కూటమి మీద రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీళ్ళలో ఉంది.